హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Deccan Kitchen భూ వివాదం కేసులో దగ్గుపాటి కుటుంబం ఇరుక్కుంది. సినీ నటులు Venkatesh, రానా, సురేష్ బాబు, అభిరామ్లపై కేసులు నమోదయ్యాయి. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి దక్కన్ కిచెన్ను కూల్చివేశారని ఆరోపణలున్నాయి. ఈ కేసులో నేడు నాంపల్లి కోర్టులో కీలక విచారణ జరగనుంది. ఫిలింనగర్లో భూ వివాదంపై దగ్గుపాటి ఫ్యామిలీపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. దగ్గుబాటి రానా, వెంకటేష్, సురేష్, అభిరామ్లపై కొన్ని నెలల క్రితం భూవివాదం విషయంపై పోలీస్ కేసు నమోదు అయ్యాయి. Deccan Kitchen కూల్చివేతపై నేడు నాంపల్లి కోర్టులో విచారణ జరగనుంది. కాగా ఈ కేసులో ఇప్పటికే సినీ నటులు వెంకటేష్తో పాటు దగ్గుబాటి సురేష్ బాబు, రానాపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. ఇవాళ నాంపల్లి కోర్టుకు Daggubati Family విచారణకు హాజరు కావాల్సి ఉంది. మరికొద్దిసేపట్లో కోర్టుకు ఈ ఫ్యామిలీ హాజరయ్యే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. Deccan Kitchen కూల్చివేతపై గత 2 నెలల క్రితం దగ్గుబాటి ఫ్యామిలీపై Deccan Kitchen యజమాని పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఈ కూల్చివేతపై విచారణకు కోర్టుకు హాజరు కావాలని గతంలో కోర్టు నుంచి దగ్గుబాటి ఫ్యామిలీకి నోటీసులు కూడా అందాయి. విచారణకు రాకుండా కాలయాపన చేస్తున్న దగ్గుపాటి సురేష్, Venkatesh, రానాపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగస్టు 1న కోర్టుకు హాజరు కావాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. అప్పుడు వాయిదా పడిన విచారణ నేడు జరగనుంది. అయితే నేడు విచారణకు హాజరవుతారా లేదా అన్నదానిపై సందిగ్ధత నెలకొంది. న్యాయస్థానం ఆదేశాలు బేఖాతరు చేస్తారా అన్నది మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశముంది. Deccan Kitchen హోటల్ భూ విషయంలో దగ్గుబాటి కుటుంబంతో వివాదాలు చెలరేగిన విషయం తెలిసిందే. నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. దీంతో ఈ విషయం కోర్టు పరిధికి చేరింది. ఇకపోతే 2022 నవంబర్లో జీహెచ్ఎంసీ సిబ్బంది బౌన్సర్లతో కలిసి హోటల్ను కొంతవరకు ధ్వంసం చేశారు. ఆ స్థలంపై జోక్యం చేసుకోవద్దు అని కోర్టు ఆదేశాలను జారీ చేసింది. అయినా కూడా దగ్గుబాటి కుటుంబం కోర్టు ఆర్డర్స్ని లెక్క చేయకుండా ఆ హోటల్ని కూల్చివేశారు. దాంతో హోటల్ యజమాని నందకుమార్ పోలీసులను ఆశ్రయించారు. నాంపల్లి కోర్టుకు ఫిలింనగర్ కోర్టుకు కేసును బదిలీ చేసింది. ఆ హోటల్ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోకూడదని కోర్టు ఆదేశాలు జారీ చేసిన విషయాన్ని ఖేతారు చేయకుండా Daggubati Family వ్యవహరించారంటూ కోర్టు సీరియస్ అయింది.
కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన హీరో Venkatesh, సురేష్ బాబు, రానా, అభిరామ్లు తనకు చేసిన అన్యాయంపై కోర్టులో దక్కన్ కిచెన్ యజమాని నందకుమార్ పోరాడుతున్నారు. నేడు ఈ కేసుపై కోర్టులో విచారణ జరగనుంది. మరి ఎవరికి కోర్టులో తీర్పు అనుకూలంగా వస్తుందో చూడాలి. దక్కన్ కిచెన్ కేసులో దగ్గుపాటి కుటుంబం కోర్టుకు హాజరవుతుందా లేదా అనేది ఉత్కంఠ రేపుతోంది. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తే ఎలాంటి పరిణామాలుంటాయో అనేది నేటి విచారణతో తేలిపోనుంది.